హలో అందరికీ, welcome to my channel Geetha sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సెమీ గ్రేవీతో చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. చికెన్ని ఇలా చేసామంటే సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అలాగని పులుసు పెట్టాల్సిన అవసరం లేదండి. అన్నంలోకి పులుసు కలుపుకునేలా ఉంటుంది, అలాగే ఫ్రై తిన్న టేస్ట్ వస్తుందండి, అంత బాగుంటుంది. అలాగే మన ఛానల్లో నాన్ వెజ్ వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులైందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఉల్లిపాయ అలాగే ఒక టమోటాని ఇలా ముక్కలుగా చేసి వేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఇలా లైట్గా కలర్ మారాలండి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం అంతా కూడా ఇలా ఆయిల్లో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలండి. అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు అలాగే రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసుకోవాలండి. సెమీ గ్రేవీలా చేసుకునే కర్రీలకి ఎప్పుడైనా రాక్ సాల్ట్ యూస్ చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పసుపు అలాగే రాక్ సాల్ట్ కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చికెన్లోని వాటర్ మొత్తం ఇలా బయటికి రిలీజ్ అవ్వాలండి. ఓ 5-6 నిమిషాల పాటు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకున్నామంటే మనకి ఇందులోని వాటర్ మొత్తం ఎగిరిపోతుందండి. 5-6 నిమిషాల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా అలాగే ఉల్లిపాయ ప్యూరీని ఇందులో వేసుకోవాలండి. ఇందులోకి టమోటా ప్యూరీ ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగుండదండి. మీడియం సైజు ఒక టమోటాని ప్యూరీ చేసి వేసుకుంటే సరిపోతుంది. మనం టమోటాలని ఎక్కువగా యూస్ చేసామంటే మనకి కర్రీ కొంచెం స్వీట్నెస్ అయిపోతుందండి. కాబట్టి టమోటా ప్యూరీని కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా ప్యూరీ మొత్తం ఇలా చక్కగా ఉడికిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమోటా ప్యూరీ వేసుకున్న తర్వాత ఓ 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టమోటా ప్యూరీ మొత్తం చక్కగా ఉడికిపోయి ఇలా ఆయిల్ పైకి తేలాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి.
ఈ విధంగా గుప్పెడి కరివేపాకు వేసుకోవటం వల్ల చికెన్ కర్రీ వచ్చేసి మనకి నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి ఈ టిప్. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేసుకున్న కారం మొత్తం ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకి చికెన్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మళ్ళీ కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఏ కర్రీ అయినా కొంచెం అడుగంటితేనే టేస్ట్ బాగుంటుందండి. కర్రీ వచ్చేసి లైట్గా ఇలా అడుగంటుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొన్ని మసాలాలని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలండి. ఇది వచ్చేసి నేను మా ఇంట్లో యూస్ చేసే సీక్రెట్ ధనియా పొడి అండి. మీకు ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల మనకి కర్రీ టేస్ట్ వచ్చేసి డబల్ అవుతుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు మొత్తం ఇలా ముక్కలకు పట్టే విధంగా చక్కగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేసుకున్న మసాలాలు మొత్తం ముక్కలకు బాగా పట్టే విధంగా ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్ని మీరు కావాలంటే మూత పెట్టేసైనా చేసుకోవచ్చండి. నాకు ఈ హాఫ్ కేజీ చికెన్ ఉడకడానికి మినిమం 15 to 20 minutes time పట్టిందండి. ఇలా మసాలాలు మొత్తం ముక్కకు పట్టిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ముక్కను తీసుకోవాలి. ఇలా ఏదైనా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా బ్రేక్ చేసామంటే 2 ముక్కలుగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ చికెన్కి 2 టీ గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలండి. ఎక్కువ నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి, సెమీ గ్రేవీతో చేస్తున్నాం కాబట్టి నీళ్లు కొంచెం తక్కువగానే పడతాయి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ స్టేజ్లో కావాలో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. అంతేనండి, సెమీ గ్రేవీతో అదిరిపోయే చికెన్ కర్రీ రెడీ.